అందరు రైతులందరూ, ఎందుకంటే ఇదంతా కూడా ఊరికి చాలా సమీపంలో ఉంటుంది కాబట్టి చాలా రైతులందరూ చాలా రోజుల నుంచి భయాందోళనకు గురవుతున్నారు. కాబట్టి మనం అయితే ఇప్పుడు ఇక్కడికి రావడం జరిగింది. ముందరికి వెళ్ళి
ఆడిస్తుంది కాళ్ళు చాస్తుంది, అది సావదు.
అది కొడుతుంది. అదే కొంచెం లూజ్ చేద్దాం.
కనపడుతుంది చూసిన దాకా రోజు అయితే లేవు, అయితే లేవు.
లూజ్ అవుతలేదా? అది సైలెంట్ ఉంటుంది, ఒక్కసారి అగ్రెసివ్ అయిపోతుంది, సడన్ అవుతుంది.
అమ్మ మీరేం చేయండి, పెద్ద మనిషి వెళ్ళాలి, దూరం దూరం ఉండండి. అవసరం ఉంటే పిలుస్తాం మిమ్మల్ని, దూరం ఉండండి.
గుంజొద్దు గుంజొద్దు, గుంజితే మళ్ళీ టైట్.
కింది కిందికే ఉండాలి, కిందికే ఉండాలి.
అరే అర్థమైతే లేదా ఒకసారి చెప్తే ఏం చేయడానికి వస్తున్నారా? అవసరం ఉంటే పిలుస్తాం.
కట్ట తీసుకో. ఆ క్లాంప్
పోయిందండి.
ప్లాస్టర్
ఈయనకి ఫోన్ ఫోన్ ఈయనకి శేఖరానికి
ప్లాస్టర్ పట్టుకో, గట్టి పట్టుకో, నోరు తెరిస్తే కిందికి పెట్టదు, పైకి పెట్టు. మీరు అడ్డం జరగండి, కొంచెం దూరం జరగండి.
వీడియో తీస్తున్నాను.
కదులుతుంది. కళ్ళకి నేను కళ్ళకు ముక్కుకేస్తాను.
కళ్ళకేడ ఆయన ఎంజాయ్ పో వాళ్ళే అది
ఒకటే
ఇక్కడ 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 అవి ఆడ
ఆయన పోలీస్ అయినా, ఆయన పోలీస్ అయినా స్టేషన్ నుంచి వచ్చిన వాళ్ళు
అదే
గో
బాగా ఇంకా కొంతమంది బా
వెనక ఇందని వేసి పట్టుకుంటే బాగుండేనే కదమ్మా. ఏం కాదు, ఏం కాదు.
ఏంలే కానీ తప్పించుకొని దాంట్లో పడ్డది అనుకో, నాలుగు రోజులకి చచ్చిపోతుంది. నోరు ఓపెన్ కాదుగా, అందుకొరకు అన్ని కట్టుకున్నాక ఓపెన్ చేద్దామని సరిపోతుంది. అది
ఎందుకు సార్ అది తీస్తేనే పోతుంది అంటున్నాను. ఆ తాళ్ళు బిర్రి చేసి
కటింగ్లో రేపు
దాని మీద కూర్చున్నావు.
తాళ్ళు బిర్రి చేయకూడదు కొద్దిగా ఒకసారి.
ఆయన తెలిసే జాంగారు
సార్ అంతా అదే చూడు, పావులను అట్లే పట్టుకుంటాడు, దీనిని అట్లే పట్టుకుంటాడు.
అన్ని లూజ్ చేస్తే కట్ చే పారిపోతే ఏం చేస్తాం?
పావులను కూడా ఇట్లా తోక చుట్టుకొని చుట్టుకుని పట్టుకుంటాడు. ఏడబ్బాయి.
మొన్న మీరు కొండచిల్లు ఏడవచ్చిందా? అది
మీ మంజుల మేడం పంపిస్తేనే పోయినాం కదా.
చిన్నపల్లి.
అర్థమైతే ఇంతమంది అంత దూరం ఉన్నారు.
నిన్న నెమిళ్ళు ఇసు పెద్ద కదా నీళ్ళు.
బాగా బాగా టైట్ అయింది కదా కొంత.
మూడు ఒక్కటి పడితే తెగిపోతుంది ఊరు.
అవును,
నాలుగు పడాయి.
మూడు నాలుగు పడే బలం మీద ఉన్నది.
చాలా బల బలంగా
ఒకటి అయిపోలే ఇందాక.
ఒకటి పట్టుంది అయిపోయింది.
ఉంటుంది. ఓకేనా? ఇగో ఇలాంటివి వాడొద్దు ఎప్పుడు కూడా, ఎందుకంటే వన్యప్రాణులను పట్టడానికే రకరకాలటువంటి ఆలోచనలు చేయాలి.
చెల్ల చెల్ల.
ఎందుకంటే ఈ ప్రాణం పోతే ఇబ్బంది అవుతుంది. చెప్పాలి. దాన్ని గుంజుకొని కాలు కడుక్కో. తొందరగా వెళ్ళక గుంజుకుందా ఇన్నే ఉండాలి.
ఈయనే కడదాం మళ్ళీ పోయి.
కొన్ని
భద్రం బాను. అక్కడ చూసా, అక్కడ చూసా అన్నా, చూసా.
ఈ ఊర్లో దేని ఇప్పుడు అర్థమైందని నేను చెప్పింది.
ఊరి మళ్ళా పడుతుంది సార్.
కామ్ కర్నా చూడండి బాబు, బండి వస్తుందా?
కాలు కట్టరికి వస్తా
వెహికల్ వెహికల్ తెస్తుంది వస్తుంది సార్. మరి ఎట్లా ఇది రోడ్డుకి తీసుకుపోదా? అయినా ఉండండి.
వస్తుంది, బండి వస్తుంది, చక్కగా వస్తుంది.
బండి లేదు కదా ఇతనికి.
బండి ఉంటే బండికి ఎట్టింటే అయిపోవు.
వాళ్ళే వస్తుంది, వాళ్ళే వస్తుందంట.
ఈ పురుకోణాలు ఉన్నాయి కదా, నీడ పడుతుంది వాళ్ళకి, మనుషులు వెనక్కి జరుపు బాబు, కొంచెం వెనుకున్నాను నీడ. హలో, ఎవరు వెంకటాయన మాట్లాడేది? ఏమైంది ఇంకా వస్తలేవు నువ్వు? అంటే నీ కొరకు ఇంతమంది వెయిట్ చేయాలా ఇక్కడ? మరి ఎంతసేపు అయింది?
పానగల్ మండలం మాందాపురం గ్రామంలో గత మూడు నెలల నుంచి ముసళ్ళు తిరుగుతున్నాయి కేశన్న కుంటలు అని చెప్పేసి గ్రామస్తులు సమాచారం ఇవ్వడం జరుగుతుంది. రెండు సార్లు మనం గ్రామాన్ని సందర్శించి ముసళ్ళు పట్టే ప్రయత్నం చేసినప్పటికి కూడా ముసళ్ళు పట్టడం సాధ్యం కాలేదు, కుంటలో నీళ్లు ఎక్కువగా ఉండడం వల్ల. అయితే మత్స్యకారులైనటువంటి చిన్నకేశవులు గారికి మరియు చిన్నరాయుడు గారికి మనం సమా వారికి కొన్ని సూచనలు చేయడం జరిగింది. ఈ ముసలు వచ్చినప్పుడు వలలు ఏర్పాటు చేస్తే ఆ వలలో చిక్కుకుంటే మేము వచ్చి దానిని సురక్షితంగా పట్టుకోవడానికి ఆస్కారం ఉంటుందని చెప్తే ఈ రోజు రాత్రి వాళ్ళు ముసళ్ళను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే తెల్లవారుజామున ముసళ్ళు ఆ వలలో చిక్కుకుంటే వాటిని సురక్షితంగా బంధించి బీట్ ఆఫీసర్ గౌతమ్ గారికి, ఫారెస్ట్ అధికారులకు ముసళ్ళను అప్పచెప్తే వాళ్ళు జూరాల దిగువ ప్రాంతంలో వదిలివేస్తామని తెలపడం జరిగింది. మా నేను ముఖ్యంగా రైతులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, పశువుల కాపర్లు, గొర్రెల కాపర్లు కుంటల్లోకి వెళ్లి పశువులకు నీళ్లు తాపే క్రమంలో ముసళ్ళు వాటిపై దాడి చేసి లాక్కెళ్లే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. నాకు సహకరిస్తున్నటువంటి మా గౌరవ అధికారులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.